ముందుగా పాత్రికేయ మిత్రులందరికీ thank you, ఇమీడియట్గా రెస్పాండ్ అయినందుకు thank you so much. So మీ సినిమాలో ఏవైతే అంశాలు హైలైట్గా నిలుస్తాయి అనుకున్నామో, అందరూ సినిమా స్టార్ట్ చేసిన దగ్గర నుంచి, రవణయ్య ఫస్ట్ లుక్ రిలీజ్ చేసిన దగ్గర నుంచి అందరూ వింటేజ్ రవితేజని చూపించాలి, వింటేజ్ రవితేజ చూపించాలని చాలామంది అభిమానులు మెసేజ్ పెట్టారు. వాళ్ళందరూ హ్యాపీగా ఆనందంగా మెసేజ్ చేస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. అలాగే పాటలు, Mickey J Meyer career's best album అంటున్నారు. అంటే ఒక సినిమాలో ఒక పాట, రెండు పాట, మూడు పాటలు హిట్లు అవుతున్న ఒక సందర్భంలో, అలాంటి రోజుల్లో ఫుల్ ఆల్బమ్ హిట్ అవడం అనేది మిస్టర్ బచ్చన్తో జరిగింది. అండ్ అలాగే మా జిక్కి ఓవర్ నైట్ స్టార్ అయిపోయింది. So very happy. సినిమాలో ఏ అయితే అంశాలు అయితే మేము బాగా నచ్చుతాయి అనుకున్నామో అవే అందరికీ నచ్చడం, అందరూ విపరీతంగా ఫోన్లు మెసేజ్ చేయడం, very very happy. And thanks to Mass Maharaj. చాలామంది చెప్తున్నారు మళ్ళీ ఒక ఎనర్జెటిక్ మాస్ మహారాజ్ చూసామని. అలాగే thanks to my producer Vishwaprasad గారు. నేను మీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో చెప్పినట్టుగా మేము అడిగిన వాటికంటే ఎక్కువ ఇచ్చారని, అందుకే ఈ సినిమా ఇంత ఫాస్ట్గా ఫినిష్ చేసి రిలీజ్ చేయగలిగాం. And very very happy. Vivek గారు, thank you so much. Day one నుంచి నన్ను పీపుల్ మీడియా ఫ్యాక్టరీలోకి తీసుకొచ్చింది వివేక్ గారు. Thank you so much. So looking forward, షోకి టాక్ పెరుగుతుంది. సో అందరం చాలా హ్యాపీగా ఆనందంగా ఉన్నాం. Thank you. And అది ఏ పబ్లిసిటీ అయినా అవ్వచ్చు, మీడియా మిత్రుల ద్వారా కూడా సినిమాకి చాలా మంచి బజ్ వచ్చింది ప్రీ రిలీజు. సో మీ అందరికీ మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు.
మీడియాకంత thanks అండి. సో మా సినిమా ఇంతలా ప్రమోట్ అవ్వడానికి హెల్ప్ చేసిన మీడియం అండ్ అందరికి వెళ్ళడానికి. So very very happy with the result. అంటే ఒక మాస్ ఎంటర్టైనర్ చేయాలనుకునే ఇది చేసినాము. And with all the successes we seen, Harish చెప్పినట్టు we're very happy where we are. So ఇది ఇంకా పెద్ద, అంటే నెక్స్ట్ 5 డేస్ రన్ చేసి అన్ని రికార్డ్స్ బ్రేక్ చేయాలని కోరుతున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఎనీ కమర్షియల్ మూవీకి మంచి ఓపెనింగ్ వచ్చినట్టుగానే మన సినిమాకి కూడా మంచి ఓపెనింగ్ వచ్చింది, మంచి టాక్ వచ్చింది. అండ్ అన్ని వైపుల నుంచి మనం ఏవైతే పండుతాయి అనుకున్నామో అవన్నీ అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. సినిమా చాలా బాగుందని మా డిస్ట్రిబ్యూటర్స్ అందరూ హ్యాపీ. సో రవితేజ గారి పర్ఫార్మెన్స్, జిక్కీగా భాగ్యశ్రీ, వీళ్ళిద్దరు కెమిస్ట్రీ అది చాలా బాగా ఉంది అని చెప్తున్నారు. అండ్ ఎస్పెషల్లీ సత్య గారి కామెడీకి కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది. సో సినిమా గురించి మంచి పాజిటివ్ టాక్ గ్రౌండ్ లెవెల్లో చాలా బాగుంది. సో ఇదే కంటిన్యూ అయ్యి మంచి సినిమాగా నిలుస్తుందని ఆశిస్తున్నాం. మీడియాకి మరొకసారి ధన్యవాదాలు. Thank you.
ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకి, ఈ సినిమాకి ముందు నుంచి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, రవితేజ ఫ్యాన్స్కి, మా director harish shankar గారు ఫ్యాన్స్కి, మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి విశ్వప్రసాద్ గారికి, వివేక్ గారికి, అందరికీ ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. యాక్చువల్గా రవితేజ గారి కెరియర్లో ఇంతవరకు ఫస్ట్ ప్రీమియర్స్, ఇన్ని షోలు, ఇంత హెవీ ఓపెనింగ్ అనేది ఇంతవరకు ఇప్పుడు లేదు. రవితేజ గారిది ప్రీమియర్స్లోనే ఇది ఒక రికార్డు ఈ సినిమా. రెండవది మాస్ సినిమా, అది harish shankar గారి style of film making. And Ravi Teja గారు, మేము దుబాయ్ సీనో లేకపోతే ఒక 15 ఇయర్స్ బ్యాక్ రవితేజ గారు ఎలా ఉన్నారో ఈ సినిమాలో అలా చూపించారు సార్. రెండోది హీరోయిన్ గారికి, ముఖ్యంగా భాగ్యశ్రీ గారికి, అసలు ప్రతి ఒక్కరూ ఈ సినిమా ఆడియన్స్ కానీ ఎవరిని అడిగినా అసలు హీరోయిన్ కూడా అంత క్రేజ్ సంపాదించుకోవటం నాకు తెలిసి ఈ మధ్యకాలంలో ఈ హీరోయిన్కే దక్కద్దండి. నెక్స్ట్ అది ముఖ్యంగా అదంతా harish shankar గారి ప్రజెంటేషన్ అని చెప్పి చెప్తాను. But at the same time songs అయితే ఎక్స్ట్రాడినరీగా ప్రతి సాంగ్లో విజిల్స్ వేస్తున్నారు. నేను ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో చూసాము. సో అది విపరీతమైన రెస్పాన్స్ ఉంది. ఖచ్చితంగా ఖచ్చితంగా రోజు రోజు ఆ ఇంప్రూవ్మెంట్ చూస్తాం. కలెక్షన్స్ కూడా ఆర్టీసీ క్రాస్ ఈరోజు కూడా నూన్ షో ఎంత ఉందో మ్యాట్నీ నూన్ షో కన్నా పెరిగింది. ఖచ్చితంగా మాస్ సినిమా ప్రతి కామన్ ఆడియన్, ప్రతి ఫ్యామిలీస్ మాస్కి ఇది విందు భోజనం లాంటిది. ఖచ్చితంగా ఇది ఇంకా రాబోయే రోజుల్లో చాలా పెద్ద రేంజ్లో ఉంటుందని ఆశిస్తూ, తప్పకుండా ఈ సినిమాకి మీడియా అందరి సపోర్టు ఇప్పుడు ఉండాలి. తప్పకుండా ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
Firstly, I just want to say that this would not be possible without the media and the audience. So I'm truly, truly grateful and blessed to be seeing this day today. <laughs> I went to the Sandhya Theatre yesterday. I sneaked in and it was a lifetime experience which I'm never going to forget. I got to see everyone's reactions and genuinely I had tears in my eyes. And the most important thing was my parents don't understand the language, but without understanding the language, they enjoyed the movie so much. So did my team. So they just told me that it has so many emotions which they felt, and I'm truly grateful. Obviously to my director, I think this would be impossible without him, and especially Ravi Teja sir also. Jikki would not be Jikki without Harish sir and Ravi Teja sir. So that is definitely there, but I'm very, very thankful that all of you are giving me so much love. <laughs> I'm very overwhelmed and mixed feelings, and I'm grateful because I never expected this. So I just hope that I continue to work hard and do this always. And I deserve to be here. So thank you so much, guys. Thank you for everything.
చెప్పండి సార్.
సినిమా ప్రమోషన్స్ అన్ని మీ భుజాల మీద వస్తా వెళ్ళారు సార్, ఎలా ఫీల్ అవుతుంది?
డైరెక్టర్ అన్నప్పుడు అన్నీ మోయాలి కదా సార్.
అంటే ప్రతి ఛానల్కి మీరే ఇంటర్వ్యూ ఇచ్చారు, పర్సనల్గా మాట్లాడారు.
డైరెక్టర్ అన్నప్పుడు మరి ప్రమోషన్ చేయాలి కదా సార్, చేస్తారు కదా కంపల్సరీ.
అంటే ఎక్కడ హీరో గారు కానీ హీరోయిన్ కామన్.
హీరో గారు ఇచ్చారండి, 2-3 ఇంటర్వ్యూలు ఇచ్చారు. నేను యాస్టీస్ అదే చెప్తాను మీరు అడిగినందుకు. ఆయన ఏంటంటే ఇమీడియట్ ఇంకో సినిమా షూటింగ్లో ఉన్నారు కాబట్టి చాలా ప్లేసెస్.
సో మిక్స్డ్ రివ్యూస్ వస్తుంది దీని గురించి ఏమంటారు?
యా, చాలా సినిమాలకు వచ్చినాయండి, కొత్తగా ఏముంది. మిక్స్డ్ చాలా సినిమాలకు వచ్చినాయి, మిక్స్డ్ రేటింగ్స్ చాలా సినిమాలకు వచ్చినాయి. నేను ఆన్లైన్లో ఏదైతే మిక్స్డ్ టాక్ ఉందో అలాగే నాకు నచ్చినవి నేను ట్వీట్ చేసిన చూడండి, ఇది కూడా ఈక్వల్గానే ఉంది. అండ్ ఇదేం కొత్త కాదు మనకి, ఇదేం కొత్త కాదు. ఇప్పుడు షో బై షోకి టాక్ పెరుగుతుంది. సో నెక్స్ట్ కమింగ్ హాలిడేస్ కాబట్టి డెఫినెట్గా సినిమా మా ఎక్స్పెక్టేషన్ తగ్గట్టుగానే వెళ్తుంది. మా ఎక్స్పెక్టేషన్స్ దాటాలని కూడా కోరుకుంటున్నాం.
అంటే ఈ సినిమా చూసిన వాళ్ళందరూ బీసీ సెంటర్స్ని టార్గెట్ చేసి తీశారు, ఏ క్లాస్ ఎక్కువ ఎక్కదు అన్నట్టు టాక్ కూడా వస్తుంది.
అంటే ఇప్పుడు ఇందులో ఉన్న ఒక కిషోర్ కుమార్ గారి పాటలు కానీ, లేకపోతే ఇందాక మన పాత్రికేయ మిత్రే పాడుతున్నాడు మహేష్ భట్ సినిమాల సాంగ్. సో ఒక ఈస్థెటిక్స్ 90s బ్యాక్డ్రాప్లో పాటలది ఒక సినిమాటిక్ లిబర్టీ తీసుకున్నా సరే సినిమా మొత్తం మీరు చూసే ఉంటారు కాబట్టి జిక్కి క్యారెక్టర్ లంగావణిలోనే ఉంటుంది. So families A class, B class, C class అందరూ చూస్తున్నారు. బేసిక్గా నాకు కొంచెం మాస్ సినిమా కాబట్టి మీరు అన్నట్టు కంపారిటివ్లీ ఏ క్లాస్ కంపేర్ చేస్తే బీసీ సెంటర్లో కొంచెం రెస్పాన్స్ ఎక్కువ ఉంటుంది.
Raviteja గారిది, జిక్కి గారి లవ్ స్టోరీ అయితే చాలా క్యూట్గా ఉందని చాలా మంది అంటారు. సో మీ పర్సనల్ లైఫ్లో ఏమైనా ఎలా?
పర్సనల్ లైఫ్లో నాది కాదు కానీ నా చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ది, ఈ మేము స్కూల్ డేస్లో ఉన్నప్పుడు ఈ ల్యాండ్ లైన్లు ఒక అమ్మాయికి ఫోన్ చేయాలంటే ఇప్పుడు అంటే గబుక్కున్న వాట్సాప్లో మెసేజ్ ఇస్తే రీచ్ అయిపోద్ది.
పక్కింటికి వెళ్ళి చేసేవారు.
పక్కింటికి వెళ్ళి చేసేవాళ్ళు, ఎవరన్నా మగ గొంతు వినగానే టపకని ఫోన్ పెట్టేసేవాళ్ళు, ఇలాంటి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. సో అందుకే ఆ ఫోన్ డెడ్ అయ్యి సీన్ ఉంటుంది ఒకటి. వీళ్ళిద్దరు ఆయన ఫోన్ వంక ఇద్దరు రొమాన్స్ చేసుకుంటే ఫాదర్ వచ్చి ఎవరితో మాట్లాడుతున్నావు అమ్మా అంటే అదే అత్తతో మాట్లాడుతున్నా అంటే ఫోన్ డెడ్ అయ్యి మూడు. అది రియల్ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్. మా ఫ్రెండ్ ఉన్న ఒక అమ్మాయి ఫోన్లో మాట్లాడేసుకున్నారు, ఫోన్ డెడ్ అంటే తెలియదు ఊరికే. అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ అబ్బాయి కూర్చుంటే ఈ అమ్మాయి ఫోన్లో మాట్లాడితే అతనితో మాట్లాడుతుంది. రియల్ లైఫ్ ఇన్సిడెంట్ ఇది. So based on true incidents అనలేం కానీ అలా జరిగింది.
ఏ మూవీకైనా
క్యామియోస్ కి మంచి రెస్పాన్స్ వస్తుంది. సో ఆ థాట్ మీదేనా లేదంటే?
యా, అంటే క్యామియో అనేది మీరు అబ్జర్వ్ చేస్తే సినిమాలో ఎప్పుడైతే విలన్ ఇంట్లో హీరో ఇరుక్కుపోతాడో, ఎప్పుడైతే ఆ బిఫోర్ నైట్ జిక్కి అనే అమ్మాయితో హీరో పెళ్ళి అవ్వాల్సి వస్తుందని తెలిసినప్పుడు ఇక్కడ కాదు ఇన్ని లంచాలకి ఎన్ని ఫైట్లు ఎంత మనుషులు పంపినా సరే హీరో లొంగట్లేదు అన్నప్పుడు పెళ్లి జరిగే ఇంట్లో గొడవ చేస్తే అప్పుడన్నా ఇతను బయటకు వస్తాడేమో అన్న ఒక థాట్తో పెళ్లింటికి వెళ్ళిపోతాడు. కానీ జప్తు చేసిన డబ్బంతా వదిలేసి హీరో వెళ్ళలేని పరిస్థితి. సో అక్కడ ఇంకొక IT officer రావాలి, కథ డిమాండ్ చేసింది అక్కడ ఇంకో క్యారెక్టర్. ఊరికే స్టార్తో క్యామియో చేయించాలని కాదు, కథ డిమాండ్ చేసింది. డిమాండ్ చేసినప్పుడు హీరో గారి దగ్గర ఒక చిన్న జూనియర్ ఆర్టిస్ట్ లాంటి వ్యక్తి వస్తే బాగుంటుంది అనిపించింది. సో సినిమా బిఫోర్ ఎందుకు చెప్పలేదంటే సస్పెన్స్ వెళ్ళిపోతుందని చెప్పలేదు. ఇప్పుడు మీడియా ముఖంగా సిద్ధు జొన్నలగడ్డ గారికి మనస్ఫూర్తిగా thanks చెప్తున్నా. థియేటర్లో సిద్ధు ఎంటర్ అవగానే సినిమా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది అంటున్నారు. అండ్ ఆ ఇంగ్లీష్ డైలాగ్, లెంత్ డైలాగ్ ఉంది కదా, లాంగ్ డైలాగ్, ఆ డైలాగ్ సిద్ధు చెప్పాడు, అది స్క్రిప్ట్లో లేదు. ఆ డైలాగ్ అప్పటికప్పుడు సిద్ధు చెప్పాడు. సో అమేజింగ్ అండి. అంటే సినిమాలో తన కంట్రిబ్యూషన్కి విపరీతమైన రెస్పాన్స్ వస్తుంది. ఆ డోర్ పగిలి సిద్ధు ఎంటర్ అవగానే థియేటర్లో ఒక ఎరప్ట్ వచ్చిందని చెప్తున్నారు డిస్ట్రిబ్యూటర్లు అందరూ. So Siddhu, thank you my star boy, thank you so much for your wonderful and impactful campaign.
Harish గారు.
Harish గారు, కంగ్రాచులేషన్స్ అండి.
Thank you sir.
90s అనేటప్పటికి మాకే కనెక్ట్ అవుతాయండి, ఇక్కడ చాలా మంది లేరు. ఆ ఏజ్ నాదే కాబట్టి మహేష్ భట్ సాంగ్ వచ్చినప్పుడు తుమ్ హై అపనా బనానే కసం, సౌదీ అరేబియాలో చూశాను నేను ఆ సినిమా, చాలా కనెక్ట్ అయిపోయాము.
అప్నా బనానే కీ కసం. ఓకే,
ఆ ఫోన్ ట్రాపింగ్ కానీ, పక్కింటికి వెళ్ళి రావటం కానీ, ఇవన్నీ అసలు అలాంటి థాట్స్. ఆ పాటలు మహేష్ భట్ పాట అమితాబ్ బచ్చన్ గారికి ఎలా పెట్టాలనుకున్నారు అంటే కావాలనే చేశారా? నెక్స్ట్ మోర్ ఎవరు ఇవిడికి జిక్కి అని ఆ సింగర్ నేమ్ ఎందుకు పెట్టాలి
సింగర్ పేరండి. యా, నాకు చాలా మంది ఫ్యామిలీస్ ఫోన్ చేశారండి, జిక్కి అనే పేరు పెట్టడం అనేది అసలు చాలా బాగుంది అబ్బాయి అని చెప్పి చాలా మంది ఫోన్ చేశారు. మహాగాయని ఆవిడ. ఇంకా నాకు చిన్నప్పటి నుంచి మ్యూజిక్తో పెరిగినోడిని నేను. మీరు ఎలా అయితే సడక్ పాటలు, మహేష్ పాటలు, కుమార్ సాను పాటలు విన్నామో, అందులో సినిమాలో రవితేజ గారికి ఉన్న సచిన్ ఖడేకర్ గారికి ఉన్న రిలేషను నాకు మా నాన్నగారికి ఉండేది. అంటే మా నాన్నగారి వల్లే నాకు కిషోర్ కుమార్ పాటలు బాగా ఇష్టం. బట్ నేను కుమార్ సాను పాటలు ఎక్కువ వినేవాడిని, మా నాన్న ఏమో కిషోర్ కుమార్ ఫ్యాన్. సో మా ఇద్దరికి ఎప్పుడు ఇంట్లో ఒక చిన్న ఆర్గ్యుమెంట్లు, సరదా డిబేట్లు ఉండేది. సో దాన్నే సినిమాలో పెట్టాను. మీకు నచ్చడం, దానికి విపరీతమైన రెస్పాన్స్ రావడం నాకు చాలా
అంటే మిస్టర్ బచ్చన్ ఇప్పుడు మీరు అన్నట్టు రివ్యూస్ తేడాగా వస్తున్నాయి అంటారు కదా, సినిమాని సినిమాలో చూస్తే చాలా బాగుందండి ఇది. అంటే పాటలు ఉన్నాయి, డాన్సులు ఉన్నాయి, ఫైట్స్ ఉన్నాయి, entertainment ఉంది.
thank you sir,
సినిమా విపరీతంగా నచ్చింది నాకైతే. ఎవరి నాకు అలా ప్రేక్షకుడిని ఏమీ ఊహించుకోకుండా వెళ్తే సినిమా చాలా బాగుంటుంది.
thank you అండి, thank you so much.
అది మీరు ఏమైనా ఆడియన్స్కి చెప్పగలరా?
లేదండి, నేను బిగినింగ్ నుంచి నేను రివ్యూల గురించి ఎప్పుడు నేను ఎప్పుడు రివ్యూల గురించి మీరు ఇవ్వద్దు అన్నమాట. నాకు నచ్చినట్టు నేను సినిమా తీసినప్పుడు మీకు నచ్చినట్టు మీరు రాసే అధికారం మీకు ఉంటుందని 100% ఎప్పటి నుంచో చెప్పాను. సో what ever the డిబేట్లలో ఒక 2-3 సార్లు కొంచెం ఏమన్నా హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ అయినా పర్సనల్ అటాక్స్ నుంచి అయింది తప్ప నా సినిమాని నాకు నచ్చేటట్టుగానే మీ రివ్యూ ఉండాలని చెప్పి నేను ఎప్పుడు అనలేదు. అండ్ రివ్యూస్లలో కూడా నాకు బాగా నచ్చిన అంశం, మీకు ఇక్కడ వచ్చే ముందే మళ్ళీ ట్వీట్ చేశాను నేను. గ్రేట్ ఆంధ్ర రివ్యూలో వాగ్దానంలోని లిరిక్స్ని కోట్ చేస్తూ, ఆయన పేరు తెలియదు నాకు, ఆయన ఆ రివ్యూలో ఆ లిరిక్స్ రాశాడు, నాకు చాలా ఆనందం వేసింది. సో అదే ట్వీట్ చేశాను. చిన్నప్పుడు మా నాన్నగారు వాగ్దానంలోని సీతా కళ్యాణం నాకు చూపిస్తూ దాని మీనింగ్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు. సో ఒక రచయితకు కానీ ఒక దర్శకుడికి కానీ హై ఎప్పుడు వస్తుందంటే ఇది ఎప్పుడుదో 50 ఏళ్ల కిందటి లిరిక్స్ కదా సీతా కళ్యాణ్ గురించి, ఇప్పుడున్న జనరేషన్ నచ్చుతుందో లేదా, ఇలాంటి ఒక ఇది పెడదామా వద్దా అన్నప్పుడు సరే ఇది బ్యాక్గ్రౌండ్లోనే వస్తుంది కదా నేను చెప్పి పెట్టినప్పుడు రివ్యూ రాసిన వ్యక్తి దాన్ని గుర్తు పెట్టుకొని బాగుంది, పైగా ఇది ఆ సీన్లో కరెక్ట్గా కూర్చుంది అని రాసినప్పుడు నిజంగా చాలా ఆనందం వేసింది. ఇలాంటప్పుడే మంచి సాహిత్యం, మంచి మ్యూజిక్, కమర్షియల్ ఇన్సెక్యూరిటీ లేకుండా ఇది రీచ్ అవుద్దా రీచ్ అవుదా అనే ఒక ఆలోచన లేకుండా తీసుకెళ్లాలని చెప్పి ఏ రచయితకైనా ఏ దర్శకుడికైనా అనిపిస్తుంది. సో నేను దాన్ని ట్వీట్ చేశాను. ఆయన I think great ఆంధ్రలో 2.25 ఎంత వేశారు. So I think I mean చాలా సినిమాలు 2.5 2.25 వచ్చినాయి, చాలా సినిమాలు బ్లాక్ బాస్టర్లు అయ్యాయి, పెద్ద సక్సెస్ అయ్యాయి నాకు.
గ్రేట్ ఆంధ్ర గుర్తొచ్చింది, జర్నలిస్ట్ వార్ చేస్తున్నారు మీతో, అది ఆయన బ్లాక్ చేశారంటే అలాగే ఉంచేశారు.
ఓకే ఓకే లేదండి, అలాగే జర్నలిస్టులు ఎప్పుడూ బ్లాక్ చేయలేదు. నేను బ్లాక్ చేసేవాళ్ళు ఎవరంటే కొంచెం బూతులు మాట్లాడుతూ ఇంట్లో ఉన్న లేడీస్ని తిడుతూ అలాంటి వాళ్ళని బ్లాక్ చేస్తాను తప్ప నీ సినిమా బాగాలేదు అప్పుడు ఇన్ని అప్రిషియేషన్ వచ్చినప్పుడు ఎక్కడో కొంత ఒక నెగిటివిటీ ఉన్నప్పుడు అది తీసుకోకపోతే ఎలాగ మొత్తం ఆబాల గోపాల నా సినిమా అలరించాలని కోరుకోవడం కూడా అత్యాశే. డెఫినెట్గా కొంతమంది నచ్చని ఉంటారు, వాళ్ళు మాట్లాడుతుంటారు, because we have a digital evolution these days, అది ఉంటుంది. కమింగ్ టు the journalist, ఆయన ఏం చేశారంటే ఒక ఫోటో ఏదో పెట్టి ఇది దాని గురించి ఏదో కామెంట్ చేశారు. సో చాలా మంది అడుగుతున్నారు ఎందుకు మీరు దాన్ని కౌంటర్ చేయట్లేదు, అభిమానులు అందరూ మన ఇష్టపడే వాళ్ళు, సినిమా నచ్చిన వాళ్ళు అందరూ. అదేమైందంటే first day of the shoot అండి, బేసిక్గా first day of the shoot Shekhar master ఎప్పుడైతే డ్యాన్స్ మూమెంట్లు మూవ్లో వెళ్ళిపోతాయి అనుకోండి, అది ఎప్పుడు చూడడానికి ఎబ్బెట్టు కానీ ఇబ్బంది కానీ ఉండకపోవచ్చు. మీరు ఎప్పుడైతే డ్యాన్స్ మూమెంట్ని మ్యాగ్నిఫై చేసి ఫోటో తీసి స్క్రీన్ చేశారనుకో, అది ఒక పోస్టర్ లాగా మీరు ప్రత్యేకంగా పోస్టర్ స్టిల్ కదా, స్టిల్ ఫోటోగ్రఫీ కదా. సో స్టిల్ ఫోటోగ్రఫీ చూస్తే మీరు ఏ పాటలో ఏ స్క్రీన్ షాట్ తీసినా మీకు ఇబ్బంది కలిగేలా చేయొచ్చు బేసిక్గా. అయినా సరే నేను దాన్ని ఎందుకు కౌంటర్ చేయాలంటే శేఖర్ మాస్టర్ చాలా పెద్ద మాస్టర్, ఫస్ట్ డే షూటు ఆ మూమెంట్ అతను కంపోజ్ చేసినప్పుడే ఇది పెద్దగా ఎంకరేజింగ్ ఏం లేదు, పెద్దగా అవసరం లేదని నాకు ఒక చిన్న థాట్ వచ్చిందండి బేసిక్గా. But first day shoot master రాగానే ఈ మూమెంట్ వద్దు ఆ మూమెంట్ వద్దు అంటే డైరెక్టర్ ఆయన ముందు లోలో అయిపోతాడు.
అది
ఆ రోజు ఫస్ట్ డే షూటింగ్ సెటప్ చేసే టెన్షన్లో ఉన్నాను నేను. సో ఆ రిహార్సల్ చేసినప్పుడు నాకు అనిపించింది ఈ పాటకి ఈ మూమెంట్ అవసరం లేదు, ఎందుకంటే చాలా మంచి లిరిక్స్ వెళ్తుంది పాట, కానీ మాకు సెన్సార్లో కూడా అలాగే డ్యాన్స్ మూవ్లో ఉంటుంది కాబట్టి పాస్ అయిపోయింది, పెద్ద నేను దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకు కౌంటర్ చేయలేదు ఆ విషయంలో మూర్తి గారిని అంటే, అన్ని విషయాలు మనమే కరెక్ట్ అయిపోం డెఫినెట్గా, అన్ని విషయాల్లో నేనే కరెక్ట్ అవ్వాలని రూల్ లేదు కదా. సో అతనుకు ఆ మూమెంట్ గురించి అతను ఫీల్ అయ్యాడు. బట్ సినిమాలో చాలా మంచి విషయాలు ఉన్నాయి, దాన్ని కూడా మనం భూతద్దంలో చూపించవచ్చు. బట్ ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క ఎజెండా.
అంటే లాస్ట్ టైం గ్యాంగ్ లీడర్ సినిమాలో కూడా ప్రభుదేవ గారు వర్షంలో పాటలో విజయశాంతి ఇలా పట్టుకుంటారు చిరంజీవి. అది ఒక్కొక్క మాస్టర్ వ్యూ బట్టి ఎనీహో కంగ్రాచులేషన్ అండి.
అంటే ఏం లేదండి, అదేంటంటే మేము ఉన్న పరిస్థితులలో క్రియేటివ్ పొజిషన్లో ఉన్నప్పుడు, ఇండస్ట్రీలో ఉన్నప్పుడు వాళ్ళు చేశారు కదా మేము చేయాలి, ఇలాగా మాట్లాడితే ఇంకొకరితో కంపేర్ చేసుకోవడం పరిస్థితి, ఎందుకంటే అందరూ మా వాళ్ళే కాబట్టి అలా కంపేర్ చేసుకోవడం కరెక్ట్ కాదు. సో మీరు అన్నారు కాబట్టి నేను
అంటే అంటే దానికి పెద్ద
దాన్ని ఆ కామెంట్ నేను తీసుకున్నాను, కామెంట్ తీసుకున్నాను కాబట్టి ఆయన నేను కౌంటర్ అయ్యి తెచ్చుకున్నాను.
ట్రిపుల్ మీడియా ఫ్యాక్టరీలో మరో success. So how you feel sir?
Mass entertainer అండి. So we are hoping this will be bigger than Dhamaka అండి. So very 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 happy.
Numbers ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
Sir, it's too early to expect numbers. Definitely big numbers expect చేస్తున్నాం. ఇంకా ఈ హాలిడేస్ అయిపోతే, వరుసగా హాలిడేస్ ఉన్నాయి కాబట్టి విపరీతంగా ప్రతి కామన్ ఆడియన్స్ సినిమాకి వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. సో దాని తర్వాత మా డిస్ట్రిబ్యూటర్ గారు చెప్తే అక్కడి నుంచి స్టార్ట్ చేస్తాం మళ్ళీ.
భాగ్యశ్రీ.
harish Shankar గారు, ఇప్పుడు మీరు డైరెక్షన్ కానీ మ్యూజిక్ కానీ ఇవన్నీ పక్కన పెడితే,
యా, నావి ఫినిష్ చేద్దామండి. ఆ తర్వాత సార్ కానీ భాగ్యశ్రీ కానీ కూర్చుంటారు, మీరు చెప్పండి.
మెయిన్లీ ఇప్పుడు మీ డైరెక్షన్ కానీ స్క్రీన్ ప్లే కానీ పక్కన పెడితే మెయిన్లీగా డైలాగ్స్ చాలా ఇంపాక్ట్గా ఉన్నాయి.
Thank you sir.
అంటే చాలా వండర్ఫుల్గా, లైక్ ఇప్పుడు మాస్ మహారాజా గారు పంపించిన యూత్ యువరాజ్ అని అండ్ కట్నం తీసుకొని చేస్తే లైక్ చాలా
వ్యభిచారం చేసినట్టు డైలాగ్ చాలా అప్లాజ్ వచ్చిందండి. చాలా మంది లేడీస్ కాల్ చేసి చెప్పారు, చాలా మంచి డైలాగ్ రాశారని.
చాలా చాలా బాగున్నాయి డైలాగ్స్. అండ్ దానికి మీరు ఏమైనా బుక్ ఏమైనా ప్రిపేర్ చేస్తున్నారు? ఎలా ఇలా థాట్స్ వస్తున్నాయి అండ్ ఏ విధంగా అంటే నాకే ఒక బుక్ లా రాసుకొని పెట్టుకోవాలి అన్నట్టు అనిపిస్తుంది డైలాగ్స్.
లేదండి లేదండి, ఒక్కొక్కసారి ఒక్కొక్క డైలాగ్ ఏదైనా టక్కని రాగానే డెఫినెట్గా రాసుకొని పెట్టుకుంటాము. అండ్ ఇలాంటప్పుడు ఏమవుతుందంటే ఆ సందర్భం రాగానే డైలాగ్ అక్కడ వాడచ్చు కదా అన్న ఫీలింగ్ ఉంటుంది. సో నేను బేసిక్గా ఇంతకుముందు ప్రీ రిలీజ్ ఈవెంట్లో, pre release ప్రమోషన్స్లో చెప్పినట్టుగా బేసికలీ రైటర్గా డైలాగ్ ఇష్టపడే వ్యక్తిని కాబట్టి ఈ డైలాగులు అన్నీ ఉన్నాయి. అండ్ అప్లాజ్ వచ్చినప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది, అంతకంటే ఏముంటుంది.
ఈ డైలాగ్స్ అని ఒక పోడ్కాస్ట్ లో పెట్టి రిలీజ్ చేస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది.
100% అండి. మంచి మంచి థాట్, మంచి thought.
Bhagyashree గారు, how was Telugu audience response on your performance?
What do you think? Did you watch? Spellbounded. You answered my question.
Mike answer
You answered my question. They were spellbounded. But honestly, I was getting up and seeing every expression of theirs, and some of them were shouting, whistling. I've never experienced something like that. So I'm very grateful. Yeah.
So same characters చేస్తారా ఫ్యూచర్ లో ఏమైనా ఛాన్స్ ప్లాన్ చేస్తారా?
I mean, I'm not rigid based on what character I want to play. As the script is coming, and if I...
it look whatever ఆ question answer here,
So I don't know, it's my first time, sorry. <laughs>
Sir sir ఒకసారి
డబ్బింగ్ మీరే చెప్పారు.
Yes, I'm looking here.
ఇటే answer here.
I did the dubbing, yes. <laughs>
Sir, actually మీరు రెండు ఛాలెంజెస్ కొత్తవి ఇంట్రడ్యూస్ చేశారు. ఏంటంటే ఒకటి తెలుగు రాని అమ్మాయి చేత డబ్బింగ్ చెప్పించారు, అది సక్సెస్ అయింది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పటిదాకా మీరు రీమేక్లు బెటర్ మేక్లు అని చాలా మంది కాంప్లిమెంట్ ఇచ్చారు. బట్ ఫస్ట్ టైం ఏంటంటే మొత్తం దాని ఫ్లేవర్ మొత్తం మార్చేశారు.
అవును.
అంటే ఒక సీరియస్ క్రైమ్ సినిమాని మొత్తం ఒక యాక్షన్ ఎంటర్టైనర్ గా మార్చేశారు, కమర్షియల్.
అవును
ఏంటి ఈ రెండు ఛాలెంజెస్ ఏంటి మీరు కొత్తగా ఫస్ట్ టైం?
సార్, నాకు అసలు ఈ సినిమా తీయడానికి బేసిక్ ఇంట్రెస్టే నాకు ఆ 90s cassette recording సెంటర్లు, ల్యాండ్ లైన్స్, ఆ పాత పాటలు, టేప్ రికార్డర్లు, ఈ బ్యాక్డ్రాప్లో లవ్ స్టోరీ చెప్పాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. సో అది ఈ కథకి బాగా సూట్ అవుతుందని చెప్పి ఫస్ట్ హాఫ్ మొత్తం లవ్ స్టోరీ చేయడం జరిగింది. అండ్ ఇంకోటి ఏంటంటే ఒకటేసారి ఇంట్లోకి వెళ్ళిపోయి ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ ఒకే ఇంట్లో ఉంటే కూడా కొంచెం ఒక విజువల్ క్లాస్ట్రోఫోబిక్ ఉంటుందని చెప్పి ఆ వీధుల కోసం దాని గురించి మేము చాలా తిరిగి చాలా మంచి లొకేషన్ పట్టుకొని ఛాలెంజింగ్గా ఏమనిపిల్ల, it was very exciting to show that kind of love story. అంటే ఒక ఎక్సైట్మెంట్, అమ్మాయితో ఫోన్లో మాట్లాడితే చాలు, నవల్స్, యండమూరి గారి నవల్స్ కూడా సినిమాలు చాలా ఉన్నాయి, ఫోన్లో మాట్లాడితే చాలు, గొంతు వింటే చాలు, గుడికి వస్తే చూస్తే చాలు అనే రోజు నుంచి టపక్కని వాట్సాప్లో ఫోటోలు షేర్ చేసుకుంటూ ఎప్పుడంటే అప్పుడు వీడియో కాల్ చేసుకుంటూ పరిస్థితి వచ్చాం కదా. సో ఆ అపురూపతని, ఆ అపురూపంగా ఉన్న ఫీలింగ్స్ని చెప్పాలనే ప్రయత్నంతో లవ్ స్టోరీ వచ్చింది. దానికి ఎక్స్ట్రాడినరీ రెస్పాన్స్ వస్తుంది కాబట్టి I'm very grateful.
So మీ హీరోయిన్స్ ఎలాగో ఎక్స్ట్రీమ్ లెవెల్లో చూపిస్తారు గ్లామరస్ గా.
Harish గారు,
ఆ తర్వాత అంత రేంజ్ అన్ని దొరకట్లేదు అందరికి. Because example Richa Gangopadhyay గారు మీరు చూపించినంత రేంజ్ లో ఎవరు చూపించలేదు తర్వాత అంత అందంగా. సో మీరు ఇప్పుడు చూపించేశారు ఆల్రెడీ, చాలా ఒక రేంజ్ లో ఎక్స్పెక్టేషన్స్ క్రియేట్ చేశారు. మరి నెక్స్ట్ ఏంటి, ఆవిడ స్టెప్స్ ఎలా వేయాలో కూడా ఏమైనా సజెషన్స్ ఇస్తున్నారా? అలా వదిలేస్తారా?
ఆవిడ ఇప్పుడు నా సినిమా క్యారెక్టర్కి నేను 100 విషయాలు చెప్పాల్సి వచ్చింది. ఇప్పుడు ఆవిడ నెక్స్ట్ తీసుకో అంటే మంచి కథ విని మంచి క్యారెక్టర్ చేయమని చెప్తామండి.
మీరు క్రియేట్ చేసిన మార్కే కదా సార్, మీరే కొంచెం సజెషన్స్ ఇస్తే బెటర్ కదా, next step ఎలా వేయాలి?
Thank you. I take it as a compliment. సలహాలు నేను ఎవరికి తీసుకోను కాబట్టి నేను ఇవ్వడం కూడా కరెక్ట్ కాదన్న feeling.
Harish గారు sir, congratulation sir, మంచి రెస్పాన్స్ వస్తుంది.
Yeah,
And So దీంట్లో మీరు క్యాసెట్స్ ఎక్కువ ఏ సైడ్ అండ్ బి సైడ్ మనందరూ కూడా దాటుకుని వచ్చున్నాం.
thank you sir. అవునండి అవునండి అవునండి.
మీ ఎర్లీ స్టేజెస్లో మీరు స్టార్ట్ చేసినప్పుడు మీరు ఎక్కువ విన్న పాటలు ఏంటి సార్ మిమ్మల్ని బాగా?
నేను ఎక్కువ కిషోర్ కుమార్ పాటలు అండి, అండ్ రాజ్కోటి, మా నాన్నగారు చక్రవర్తి గారి పాటలు. సో అయ్యింది చిన్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కదా, ప్రతి వారానికి ఒక క్యాసెట్ కొనాలంటే అంత అంత కంఫర్టబుల్ ఉండేది కాదు. బట్ చూడండి అద్భుతం ఏంటంటే రికార్డింగ్ క్యాసెట్లు అంటే ఇప్పుడైతే గోల గోల పైరేషన్ గోల చేస్తారు, రికార్డింగ్ క్యాసెట్లు మంచి మంచి సెంటర్లలో పోస్టర్లు వేసి మరీ రికార్డ్ చేసి డూప్లికేట్ క్యాసెట్లు ఇచ్చేవాళ్ళు. సో అప్పుడు ఈ బాధ లేదు ఇండస్ట్రీకి, అప్పుడు ఈ బాధ లేదు. అప్పుడు దానివల్ల మ్యూజిక్ కూడా బాగా వెళ్ళేది. సో ఆ TDK 120 అని ట్రైలర్లో పెట్టారు. TDK 120 cassettes బాగా అలవాటు మాకు, ఎందుకంటే 120 మినిట్స్ ఉంటాయి. 120 మినిట్స్లో మనం అసలు ఇక్కడ ఒక 20 పాటలు, అటు ఏ సైడ్ ఒక 20 పాటలు, బి సైడ్ ఒక 20 పాటలు, అది ఆ క్యాసెట్లో మధ్యలో ఆ టేప్ ఇరుక్కుపోతే పెన్సిల్ పెట్టి ఆ క్యాసెట్ని అలా తిప్పుకోవడం, ఈ కైండ్ ఆఫ్ బాగా నా ఎక్స్పీరియన్స్. సో అవే ఇవాళ సినిమాలో ఉండడం, ఆ డిఫరెంట్ బ్యాక్ డ్రాప్కి అవే బాగా దోహదపడ్డాయి.
శశి గారు,
మంచి రెస్పాన్స్ వచ్చింది.
చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. Thank you.
I mean ఒక డిస్ట్రిబ్యూటర్ మూవీలో యాక్ట్ చేయడం ఎప్పుడు చూడలేదు యాక్చువల్గా. మూవీలో like what is experience అనిపించింది?
సార్ అదంతా మా harish shankar గారి సారే సార్. సారు అవకాశం ఇవ్వటం మా అదృష్టం, సార్తో పనిచేయటం, ఆ సార్ మాకు అవకాశం ఇచ్చారని అనుకుంటున్నాను.
ఆయన మాకు పెద్ద
అవునా?
అంటే ఒకటి ఫినిష్ చేసిండే తర్వాత.
తోట అదిరిపోతుంది.
యా,
సో మీరు థియేటర్ విజిట్స్ ఏమైనా ప్లాన్ చేస్తున్నారా? అంటే ఆడియన్స్ ని thanks చేయడానికి?
డెఫినెట్లీ అండి, డెఫినెట్లీ అండి. థియేటర్ విజిట్స్ ప్లాన్ చేస్తాము. అది ఎప్పుడు ఏంటంటే మీకు షెడ్యూల్ ఖచ్చితంగా చెప్తాను.
సో నాగేశ్వరరావు గారు సాంగ్స్ పెట్టారు, తర్వాత చిరంజీవి గారు సాంగ్స్.
అవును,
సో ఇంకొంచెం తెలుగు సాంగ్స్ వచ్చినప్పటికీ రెస్పాన్స్ ఇంకా ఎరప్ట్ అవుతుంది. ఇంకా పాటలు పెట్టలేదంటే మీకు కొంతమంది అడుగుతున్నారు, ఎక్కువ హిందీ పెట్టారు కదా.
లేదండి, అక్కడ డైలాగ్ ఉంది కదా, సుదర్శన్ డైలాగ్, ఏం మామా పచ్చసారి హిందీ పాడైనా తెలుగు మా సంగ ఏంటో చూపిద్దాం డైలాగ్ ఉంది కదా.
అవును,
కథ ప్రకారం మార్వాడి ఫ్యామిలీ, హీరో ఏమో కోటిపల్లి కుమార్ సేన్ అని చెప్పాము. కుమార్ సేన్ గారు ఇప్పుడు ప్రేమాలయం పాట మనం ఎందుకు పెట్టామంటే అది ఆ రోజులు హిందీ పాట కూడా డబ్బింగ్ అంత సూపర్ హిట్ అయ్యింది.
అవును, సూపర్ హిట్ ప్రేమాలయం.
సో ఆ చిన్న నాస్టాల్జియా రావాలని బేసిక్గా నేను హైదరాబాద్ బాటప్ కాబట్టి కొంచెం హిందీ సాహిత్యం ఉంది, అది కథలో అవసరం అయింది. ఇప్పుడు అమ్మాయి డబ్బింగ్లో కూడా కొంచెం అక్కడక్కడ తెలుగు బ్రోకెన్ తెలుగు మాట్లాడినా చాలా అందంగా క్యూట్గా ఉందని చెప్పి అందరూ మెసేజ్ చేస్తున్నారు. ఎందుకంటే మార్వాడి ఫ్యామిలీ కదా, తెలుగులో అంత ఫ్లూయెంట్ ఉండకపోవచ్చు కాబట్టి తను చెప్పినా బాగుంటుందని చెప్పి తనతో డబ్బింగ్ చాలా కష్టపడింది అమ్మాయి. సో సహజంగానే పాటలన్నా లిరిక్స్ అన్నా ఇష్టం కాబట్టి అన్ని పాటలు, పాటలు అంటే ఏముందండి మొత్తం అన్ని పాటలు.
మధ్యలో మీరు భద్రాచలం కొండ సీతమ్మవారి అండ సేమ్ ఆ పాటకి రవితేజ గారితో చిరంజీవి గారు చేసినట్టు చేయించారు.
అవునండి, అవును అవునండి అవునండి.
ఆయన ఏమైనా అభ్యంతరం పెట్టారండి? సేమ్ చేసి
లేదండి, అసలు రవితేజ గారు దేనికి అభ్యంతరం పెట్టలేదు. డైరెక్టర్స్ హీరో కదా, మీకు అందరికీ తెలుసు కదా. సో చెప్పినట్టు చెప్పిన దానికంటే బెటర్గా ఎరగదీశారు. దానికి లైట్ మూమెంట్స్ చేసినా సరే థియేటర్లో అసలు రెస్పాన్స్ షేక్ అయిపోతుంది భద్రాచలం కొండ బాస్ సాంగ్ రాగానే. అండ్ రెప్పల్ డప్పుల్ సాంగ్ అయితే స్టేజ్ మీదకి వెళ్ళి వెళ్ళి డ్యాన్స్లు వేస్తున్నారు అందరూ.
వెళ్ళి
అండ్ లాస్ట్ సాంగ్ కూడా అబ్బచా సాంగ్కి స్టేజ్ మీదకి వెళ్ళి డ్యాన్స్లు వేస్తున్నారు. అండ్ అంటే నేను చాలాసార్లు చెప్పాను, I believe in this kind of film. మంచి పాటలు, మంచి సాహిత్యం, మంచి entertainment, not just comedy and entertainment. ఇప్పుడు ఇంటర్వెల్కి జగదేవ్ గారికి ఉన్న హీరోకి వచ్చే సంభాషణ it's entertaining, వాళ్ళిద్దరి మధ్య కాన్ఫ్లిక్ట్ అనేది ఎంటర్టైన్ మా దృష్టిలో. సో మంచి పాటలు కానీ, మంచి డ్యాన్సులు కానీ, మరి ఒక చిన్న విలన్తో ఉండే కాన్ఫ్లిక్ట్ కానీ, ఇవన్నీ part of entertainment. Comedy is also part of that entertainment. And Satya గురించి ఎన్ని కాల్స్ ఎన్ని మెసేజ్ నాకు వచ్చినా సత్య కూడా వచ్చి ఉంటే లేవని నాకు డౌట్.
సత్య గురించి.
పత్రికాముఖంగా జగపతి గారికి నేను శిరస్సు వంచి కృతజ్ఞత చెప్తున్నాను. చెప్పగానే కథలో ఆయన క్యారెక్టరేషన్ ఒక 20 minutes చెప్పగానే ఆయన క్యారెక్టర్ ఓకే చేశారు. ఓకే చేసి కంటిన్యూగా 30 days చాలా బిజీలో ఉన్నప్పుడు కూడా ఆయన మిగతా షెడ్యూల్స్ కూడా అడ్జస్ట్ చేసి ఆయన కంటిన్యూగా 30 days ఒకటే పెద్ద షెడ్యూల్ చేశారు. జగపతి గారికి ఉన్న రవితేజ్ గారికి మధ్యన సీన్స్, ఆ డైలాగ్స్, సింహాన్ని లోపల బంధిస్తున్నాం అంటే నేను బయటకు వస్తే చూపిస్తాను అంటే ఇప్పుడే చూపించు, ఈ క్షణమే చూపించు అని చెప్పి ఆ డైలాగ్ నుంచి విపరీతంగా మాట్లాడుతున్నారు. సో ఓవరాల్ వెరీ హ్యాపీ అండి, వెరీ వెరీ హ్యాపీ.
మిరపకాయలో ఒక సీన్ రెప్లికేట్ చేశారు.
సత్యతో యా సిచ్యువేషన్ డిమాండ్స్ అండి, అంతే.
చిక్కి ఫుల్ నేమ్ ఏంటి?
మర్చిపోయానండి, నేను 2-3 సార్లు చెప్దాం అనుకున్నా. 2 రోజులు నుంచి నా ప్రెగ్నెన్సీ నుంచి ఓవర్సీస్ టాక్ అదంతా కదా, సరిగ్గా నిద్రలేదు. డైలాగ్ ఆవిడ పేరు చాలా మంచి పేరు, బట్ జిక్కిగానే ఫేమస్ కదా, మర్చిపోయాను.
భాగ్యశ్రీ గారు,
సార్ క్యామియోస్ బాగా లో ఉన్నాయి ప్రజెంట్, ఎందుకంటే అది ఒక సర్ప్రైజింగ్ ఎలిమెంట్ ఆడియన్స్.
అవునండి అవునండి,
సో ఇప్పుడు మీరు కూడా ఇందులోకి స్టార్ట్ అయ్యారు కాబట్టి నెక్స్ట్ ఉస్తాద్ భగత్ సింగ్ లో ఏమన్నా క్యామియోస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
అదేనండి. అంటే cameo for the sake of cameo ఉన్నప్పుడు పండదండి. ఊరికే మనకి హీరోలతో ఒక చిన్న రిలేషన్ ఉంది కదా, మన రిలేషన్ ఆబ్లిగేషన్ పెట్టి చేస్తే పండదు. అక్కడ కథ ఫిట్ అవ్వాలి. ఇందులో ఖచ్చితంగా హీరో ఈ ఇల్లు వదలలేని పొజిషను, సమస్య ఇంకో ఇంట్లో ఉంది. సో హీరో ఇల్లు వదలడు కాబట్టి ఖచ్చితంగా ఇంకో వ్యక్తి రావాలి ఆ ఇంటికి. అందుకు క్యామియో బాగా పండింది.
హరీష్ గారు, ఇన్కేస్ సాంగ్ లో చూసుకుంటే డిఎస్పీ గారు సడన్ సర్ప్రైజ్ ఇచ్చారు, అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అవునండి అవునండి
ఒక్కసారి సడన్ గా ఆడియన్స్ అంతా కూడా సర్ప్రైజ్ అయ్యి విజిల్ చేయడం కానీ, అసలు అంటే ఎలా తీసుకొచ్చారు డిఎస్పీ గారిని?
అవును. డిఎస్పి గారు పాపం నిజంగా డిఎస్పి గారు కూడా నేను ముందు ఎందుకు చెప్పాలంటే ఆ సర్ప్రైజ్ రివీల్ అయిపోతుందని. సో దేవిశ్రీ ప్రసాద్ గారు నా మ్యూజిక్ డైరెక్టర్ కంటే కూడా నన్ను విపరీతంగా అభిమానించిన నా స్నేహితుడు. సో భాను మాస్టర్ ఏంటంటే సార్ ఆ బిగినింగ్ హీరో గారిని ఆ హెవీ రిథమ్ వచ్చినప్పుడు హీరో గారిని చూపిద్దాం సార్, ఆ బిఫోర్ సాకి మట్టుకు ఎవరైనా గెస్ట్ ఉంటే బాగుంటుంది, టైం లేదు కదా మీరే చేసేయండి అన్నాడు. నన్ను నేను కెమెరా ముందు రావడాన్ని తప్పించుకోవడానికి ఏం చేయాలో తెలియక భాను మాస్టర్ హీరో గారు మొత్తం అందరు నువ్వు చేయి నువ్వు చేయి నువ్వు చేయి అంటే ఆ విపత్తు నుంచి దేవిశ్రీ ప్రసాద్ గారు నన్ను కాపాడారు. ఫోన్ చేశాను, రేపు వచ్చేయమంటారు ఏంటి సార్, నాకు అసలు టైం కూడా ఇవ్వట్లేదు మీరు ఆలోచించుకొని అంటే నేను ఏం చెప్పానంటే సార్ ఇది 4th August shoot చేస్తున్నాము, ఫ్రెండ్షిప్ డే, నేను డైరెక్టర్ కాల్ చేయట్లేదు ఫ్రెండ్గా కాల్ చేస్తున్నా, మీరు వస్తాయండి అని, మీరు ఫోన్ పెట్టండి నేను వస్తానని చెప్పి ఫోన్ పెట్టాడు. నిజంగా ఒక దేశం గర్వించదగ్గ ఒక జాతీయ అవార్డు సంపాదించిన మ్యూజిక్ డైరెక్టరు నా ఫ్రెండ్గా రియాక్ట్ అయ్యి వేరే మ్యూజిక్ డైరెక్టర్ సాంగ్లోకి వచ్చి క్యామియో చేయడం అనేది దేవిశ్రీ ప్రసాద్ గారి విశాల హృదయానికి నిజంగా తార్కాణం. So thank you, thank you rock star, thank you so much for being in my film and people are talking about it. Thank you.
Fights గురించి చెప్పండి.
Prithvi అండి, మీకు ప్రీవియస్ ఈవెంట్లో హీరో గారు కూడా తీసుకొచ్చి పరిచయం చేశారు సపరేట్గా. పృథ్వీ అనే మాస్టర్ చాలా బాగా చేశాడు. అలాగే క్లైమాక్స్ రామ్ లక్ష్మణ్ మాస్టర్ నాకు ఎప్పుడు నాకు ఇష్టమైన ఫేవరెట్ మాస్టర్స్.
Thank you అండి.
అరే యా కానీ అదే అండి, థియేటర్స్కి ఒకసారి వెళ్ళిన తర్వాత ఎక్కడెక్కడ ఏ పోర్షన్ ఆడియన్స్ బాగా ఎగ్జైట్ అవుతున్నారు ఏంటి అది చూసుకొని దాన్ని బట్టి కొత్త ప్రోమోస్, కొత్త promotion plans and very soon success meet ఉంటుంది. సో డెఫినెట్గా we're going ahead with the promotion plan.